Audio Jungle.
ఖమ్మంలో మెటాప్లస్ పేరుతో భారీ స్కామ్ బయటపడింది. గంటేల నవీన్, నజీర్ పాషా అనే ఇద్దరు వ్యక్తులు మెటాఫ్లస్ యాప్ ద్వారా ఇన్వెస్ట్మెంట్, ట్రేడింగ్ చేస్తే డబ్బు సంపాదించవచ్చని మాయమాటలు చెప్పి పలువురిని మోసం చేశారని భాధితులు ఖమ్మం నగరంలోని ఖానాపురం హవేలీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ ప్రతిరోజు ఒకటి పర్సెంట్ లాభాలు వస్తాయని నమ్మబలికి ఒకటి లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే పది నెలలో రెండింతలు వస్తాయని, గోవా, దుబాయ్ లాంటి ప్రదేశాలకు ట్రిప్ తీసుకువెళతామని బాధితుల నుండి లక్షల రూపాయలు తీసుకుని ప్రస్తుతం స్పందించడం లేదన్నారు. ప్రస్తుతం ఆ యాప్ కూడా బ్లాక్ చేశారని, డబ్బుల విషయం అడిగితే దౌర్జన్యంగా రౌడీలను పంపించి కొట్టారని, ఈ యాప్ ఖమ్మంలోనే కాకుండా హైదరాబాద్, మహబూబ్ నగర్, మిరియలగూడ, బెంగళూరు, ఇళ్ళందు, కొత్తగూడెం, పాల్వంచ, భూటాన్లో నడుస్తుందని తమకు న్యాయం చేయాలని వారు అన్నారు.
ఎన్నడూ దొరకలేదు, ఇవాళ దొరికిండుగా దొరుకుతుంది.
గాలికి ఎగిరిపోతుంది కదా.
బాధలు ఉన్న వాళ్ళు చెప్పుకున్నానికి వచ్చి మళ్ళీ దాచుకుంటే ఎట్లా?
ముందు పేపర్ పట్టు.
ఎవరన్నా అడుగుతారు ఫోన్లో.
ఫోటోలానే కదా.
మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి.
విత్డ్రాల్ ఇది, విత్డ్రాల్ అన్న ఇవన్నీ తీసుకో.
వాడు అడిగిండు నన్ను, వాళ్ళు ఉన్నాడు బాధితుడు.
అట్లా చెప్పాలి కానీ నువ్వు ఇట్లా కోపడితే ఎట్లా?
నా పేరు చాట్ల సునీత అండి. నాకు నవీన్ సారు రియల్ ఎస్టేట్లో కొంచెం పరిచయం. అట్లా సునీత మేడం ఇట్లా మెటాప్లస్ అని ఒక కంపెనీ వచ్చింది, లక్ష రూపాయలు కట్టుకుంటే త్రీ లాక్స్ ఇస్తారు, రోజుకి వెయ్యి రూపాయలు వస్తాయి, శని ఆదివారాలు సెలవు అని చెప్పారు. అట్లా మేము ఫస్ట్ సారి లక్ష రూపాయలు పెట్టాము. అయితే లక్ష రూపాయలు పెట్టుకుంటే ఏముంటుంది మేడం, మరి ఐదు లక్షల వరకు పెట్టుకోండి, మిమ్మల్ని దుబాయ్ తీసుకెళ్తాము అని ఐదు లక్షల వరకు మనీ పెట్టించారు మమ్మల్ని. అట్లా మళ్ళీ దుబాయ్కి వేసుకోండి మేడం అని అట్లా మోటివేషన్ చేసి మీటింగులు పెట్టి, మీటింగులు పెట్టిన వీడియోలు కూడా ఉన్నాయి మా దగ్గర. అయితే ఇక మనీ లేవు అన్నా కూడా మేడం ఏదో ఒకటి చేసుకోండి, మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళని కూడా తీసుకెళ్ళొచ్చు, ఇలాంటి ఛాన్స్ మళ్ళీ రాదు అని చెప్పి అట్లా దగ్గర దగ్గర పదహారు లక్షల రూపాయలు పెట్టించారు సార్. మా గోల్డ్ పెట్టాను, బజాజ్ లోన్ తీసుకున్నాను, చాలా పెట్టాను. మళ్ళీ గోవా విన్ అని గోవాకి గోవా తీసుకెళ్ళటానికి మూడు లక్షల రూపాయలు ఐడి వేయించారు. దుబాయ్కి ఐదు లక్షలు ఐదు లక్షల ప్యాకేజ్ వేయించారు. మళ్ళీ అలాగే ఈ మళ్ళీ గోవా పోయి వచ్చాక కూడా ఏదో గోల్డ్ ప్యాకేజ్ అని మళ్ళీ లక్ష రూపాయలు వేయించారు. అట్లా దగ్గర దగ్గర పదహారు లక్షల రూపాయలు మా చేత నా చేత పెట్టించారు. ఇంకా నాకు డబ్బులు రావలేదు, అసలు కూడా రాలేదు. మళ్ళీ వచ్చినాయి కూడా అందులో అందులో పెట్టించారు. ప్లస్ మళ్ళీ విత్ డాల్ ఇవ్వకుండా ఆఫ్ చేశారు. ఇంకో ఇట్లా ముందుకొద్దామంటే మాకేమన్నా ప్రాణహాని జరిగిద్దని భయం అవుతుంది. మాతో డబ్బులు పెట్టించిన సార్ పేరు గంటల నవీను, నజీరు. వీళ్ళే మాకు మీటింగులు పెట్టి వీడియోలు హోటళ్ళల్లా మీటింగులు పెట్టి మాకు మోటివేషన్ చేసి ఆ వీడియోలు కూడా ఉన్నాయి మా దగ్గర. మమ్మల్ని నిలువున ముంచారు, మోసం చేశారు. ఈ సార్ వాళ్ళతోని మాకు ఏదన్నా ప్రాణహాని ఉంటుందని మేము ఇంతవరకు ముందుకు రాలేదు. ఇప్పటికి కూడా నాకు భయమే అవుతుంది. ఎందుకంటే ఒకసారి ఏ వినోద్ సార్ వాళ్ళ ఇంటికి వెళ్తే నవీన్ సార్ మంచోడు కాదు, మిమ్మల్ని కొట్టిస్తాడు, చంపిస్తాడు, ఆయన రౌడీ అని పేరుంది సార్. నాకు ఏ ప్రాణహాని జరిగినా నవీన్ సార్ది, నజీర్ సార్దే బాధ్యత, నజీర్ నజీర్ పాషా వాళ్ళదే బాధ్యత. ఈ వీడియో చేసినందుకు వాళ్ళు ఏమైనా కక్ష కట్టి నాకు ఎంత హాని జరిగినా పూర్తి బాధ్యత అయితే వాళ్ళది.
ఎక్కడుంటారు వాళ్ళు?
వాళ్ళు నవీన్ సార్ది అయితే దాన్వాయిగూడెం, ముస్తాబా నజీర్ సార్ది అయితే నజీర్ పాషాది అయితే ముస్తాబా నగరు. వాళ్ళ ఇంటి అడ్రస్లు మేము ఎప్పుడు వెళ్ళలేదు. నవీన్ సార్ వాళ్ళ నాన్న దినం వాళ్ళ నాన్న చనిపోతే దినానికి వెళ్ళాము, అప్పుడు వాళ్ళ ఇల్లు చూసాము. మిగతా అంతా మాకు మార్కెట్లోనే కలిసారు, ఎక్కడైనా సెంటర్లల్లా, టీ స్టాల్లా లేదా హోటళ్ళల్లా మీటింగులు, పెద్ద పెద్ద మీటింగులు పెట్టారు. ఆ మీటింగులల్లా మాకు దుబాయ్ కంపెనీ ఇది, మనకి ట్రేడింగ్ చేస్తే ఇట్ట వస్తాయి, ఏందో మెటల్ అని, కారు రేజింగ్లు అని ఇవన్నీ చేసి మీకు డబ్బులు వస్తాయి, మీకు ఏది నష్టం ఉండదు, మీకు త్రీ ఎక్స్ ఇస్తాము అంటే పదహారు లక్షలకి త్రిబులు అంటే పదహారు లక్షలకి ఎంత ఇక అన్నీ వస్తాయి అది ఇది అని మోటివేషన్ చేశారు. సరే అయ్యి బోవినా పర్లేదు సార్, మా అసలు అట్లా ఇచ్చినా బాగు, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, మాకు న్యాయం చేయగలరని చట్టాన్ని కోరుకుంటున్నాం.
నా పేరు జంగాల బాబు అలియాస్ ప్రకాష్ రావు. మాది వచ్చేసి చింతకాని మండలం, అనంతసాగర్ గ్రామం. నేను పాస్టర్గా పనిచేస్తాను. ప్లస్ నవీన్ ద్వారా రియల్ ఎస్టేట్లో కూడా గతంలో పనిచేశాను. ఆ ఉద్దేశంతో మెటాప్లస్ కంపెనీ పెట్టామన్నా, రండి మనం చక్కగా కలిసి చేసుకుందామని చెప్పేసి మన ముస్తాఫ్ నగర్లో మరి రోడ్ నెంబర్ వన్ ఆపోజిట్లో నవీన్ రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ అనేటువంటిది ఏర్పాటు చేయటం జరిగింది. దాంట్లోనే ఈ మెటాప్లస్కి సంబంధించినటువంటి లావాదేవీలు కూడా జరిగేది.
మరి నేను వాళ్ళ నాన్నగారు కూడా మేము ఆఫీసులో ఉండేవాళ్ళం. ఆఫీసులో ఉంటూ వచ్చిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ, వాళ్ళ చేత డబ్బులు కట్టించటం కానీ ఇలాంటి పనులన్నీ చేశాం. నా ద్వారా సుమారు వంద మంది మరి మెటాప్లస్ కంపెనీలో జాయిన్ అవ్వటం జరిగింది. మేజర్గా కట్టినటువంటి వాళ్ళే ఈరోజు మరి మీడియా ముందుకు రావటం జరిగింది. లక్ష రూపాయల నుంచి సుమారు తొమ్మిది లక్షల పదివేల వరకు కట్టారు. మొత్తం కూడా నా ద్వారా కట్టినటువంటి అమౌంట్ సుమారు యాభై లక్షల రూపాయలు. ఈ యాభై లక్షల రూపాయలు మరి క్యాష్ రూపంలోను, ఫోన్పే, బ్యాంక్ అకౌంట్స్ ద్వారా మేము పంపించటం జరిగింది. ఈ మెటాప్లస్ కంపెనీలో మేము డబ్బులు కట్టాము, మాకు పూర్తిగా అమౌంట్ రాలేదు. ఆ అమౌంట్ రావటం కోసం మరి మాకు ఏ విధంగా న్యాయం చేస్తారని చెప్పేసి మరి ఏసీపీ గారిని, తర్వాత ఎస్ఐ గారిని,
మెటాప్లస్ బ్రాంచ్ ఎక్కడుంది?
మెటాప్లస్ బ్రాంచ్ వచ్చేసి దుబాయే తప్ప ఇక్కడ లోకల్గానైతే వాళ్ళ ఆఫీసులనే ఈ ఆఫీసులుగా మరి చలామణి దుబాయ్ వెళ్ళలేదు.
మీకేం ఆశ చూపించారు?
మీకు గోవా ఆప్షన్ ఉంది కాబట్టి లక్ష ముప్పై ఐదు వేలు కట్టుకోండి అని ఆ విధంగా ఒకసారి మోటివేట్ చేసి ఆ విధంగా వెళ్ళాం. ఒకసారి తొంభై ఒక్క వెయ్యి కట్టుకోండి గోవా తీసుకెళ్తామన్నారు. తర్వాత సుమారు వంద నుంచి నూట ఇరవై మంది కట్టారు.
సుమారు ఎంతమంది కట్టారు?
తర్వాత తీసు వాళ్ళని తీసుకెళ్లారు, తీసుకొచ్చారు. కానీ దుబాయ్ కోసం ఐదు లక్షల రూపాయలు అంటే నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు కట్టమన్నారు. కానీ దానికి సంబంధించి మరి ఇంతవరకు పూర్తి అమౌంట్ రాలేదు. ప్లస్ ఆ దుబాయ్ కూడా తీసుకుపోవటం జరగలేదు.
మీకు ఏ పర్పస్లో డబ్బులు కట్టించుకున్నారండి?
మెటాప్లస్ అనే కంపెనీ ఇన్వెస్ట్మెంట్ అండ్ ట్రేడింగ్, దీంట్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే దాంట్లో వన్ పర్సెంట్ చొప్పున మీకు ప్రతిరోజు వస్తుంది.
ఓకే.
సోమవారం నుంచి శుక్రవారం వరకు వస్తుంది, శనివారం ఆదివారం సెలవు అని చెప్పేసి నెలకి ఇరవై రోజులు వస్తుంది అని చెప్పడం జరిగింది. నవీన్ గారు అసలు ఖమ్మంలో చాలా రోజులైంది కనబడక, ప్లస్ ఫోన్లు అయితే స్విచ్ ఆఫ్ వస్తున్నాయి నవీన్ గారిది, అలాగే నజీర్ నజీర్ గారిది.
సుమారు ఎంత మొత్తంలో అమౌంట్ కట్టించుకున్నారు?
సుమారు ప్రజెంట్ మాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మిర్యాలగూడ, ఖమ్మం, వరంగల్, కరీంనగర్, మహబూబ్ నగర్, హైదరాబాద్, బెంగళూరు, తర్వాత భూటాన్, వీటన్నింటిలో కూడా ఇంకా వర్క్ జరుగుతున్నట్టుగా అంటున్నారు. ఎవరైతే సీనియర్స్గా ఫస్ట్ టైంలో మరి ఇన్వెస్ట్మెంట్ చేశారో వాళ్ళకి మీరు పని చేస్తేనే వస్తాయి తప్ప పని చేయకపోతే రావు అని చెప్పేసి ముందున్నటువంటి వాళ్ళకందరికీ ఆపేసి ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టారో, ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇవ్వడం అనేది జరుగుతుంది. మాకైతే రావట్లేదు.
మీరు ఫైనల్గా ఏం కోరుకుంటారండి?
కనీసం మా మెటాప్లస్లో నా తరపున మరి ఇంతమంది మరి నన్ను నమ్మి ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఆ చేసినటువంటి అమౌంట్ అసలు అమౌంట్ అయినా మరి ఇప్పించాలని మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.